శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రులలో ఎనిమిదవ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం నాడు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. శరన్నవరాత్రులలో మూలా నక్షత్రానికి ప్రత్యేక విశిష్టత ఉన్నది. చదువుల తల్లి సరస్వతీదేవి రూపములో దుర్గాదేవి దర్శనమిచ్చే పవిత్రమైన రోజు. బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా సరస్వతీదేవిని పురాణములు వర్ణిస్తున్నాయి. శ్వేతపద్మాన్ని ఆసనముగా అధిష్ఠించి వీణ, దండ, కమండలము, అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను ఈ దేవి సంహరిస్తుంది. వ్యాస భగవానుడు, వాల్మీకి మహర్షి, కాళిదాసు మున్నగు లోకోత్తర కవులకు, పురాణ పురుషులకు అమ్మ వాగ్వైభవమును వరముగా అందచేసింది. అమ్మను కొలిస్తే విద్యార్థులకు చక్కని బుద్ధి వికాసము కలుగుతుంది. త్రిశక్తి స్వరూపములలో సరస్వతీదేవి మూడవ శక్తి రూపము. సంగీత సాహిత్యములకు అమ్మ అధిష్టాన దేవత. సకల జీవుల జిహ్వాగ్రముపై అమ్మ నివాసము ఉంటుంది. సరస్వతీదేవిని అర్చిస్తే అజ్ఞానాంధకారం తొలగిపోతుంది, బుద్ధి వికాసం జరుగుతుంది. త్రిశక్తి స్వరూపాలలో ఈ అమ్మ మూడవ శక్తి. సరస్వతీ దేవత విద్యార్థుల పాలిట కల్పవల్లి. శ్రీమాత్రే నమః.